లేదు ఎవరికి విలేకరులు గారు కూడా జూనేనా? జూన్ నాలుగున ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, పదకొండు చేశారా? ఇంకెక్కువ ఇంకా తర్వాత చేశారా? కొంచెం గ్యాప్ ఇచ్చారే. మొత్తం వైసీపీ వాళ్ళందరినీ మర్డర్లు చేసేయండి, ఇల్లు కాల్చేయండి, ఆస్తులు కాల్చేయండి అని చెప్పని ప్రమాణ స్వీకారానికి గ్యాప్ ఇచ్చినట్టున్నారుగా, లేదా? అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంకా సంవత్సరం పూర్తి అవ్వాలి. ఈ సంవత్సరం పూర్తి అవ్వకుండా సంవత్సరం నిండనటువంటి వీళ్ళ పదవీ కాలంలో జనం సొమ్ము ఎంత ఆర్థకర్పూరం అయిపోయింది. ఈ హెలికాప్టర్లకి, స్పెషల్ ఫ్లైట్లకి చెప్పమని నేను డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పాపం అందరూ జనమేమో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడపిల్ల పదహా ప పద్దెనిమిదేళ్ళు నిండంగానే యాభై, అట్లాగే యాభై తొమ్మిది ఏళ్ళు లోపు వాళ్ళందరూ కూడా డబ్బులు వస్తాయి అనుకున్నారు. నెల నెల పదిహేను పదిహేను వందలు పదిహేను వందలు వేస్తారన్నారు. ఆ డబ్బులు ఏమైపోయినాయి? ఉచిత